రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలోన ముఖ్యంగా చూసుకున్నట్లయితే హుబ్లీ మిరప మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయనేది ముఖ్య సమాచారం. ముందుగా ఛానల్ను subscribe చేయండి, లైక్ చేయండి, అలాగే గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుంది. చాలామంది ఎక్కువ శాతం లైక్ చేసినట్లయితే చాలామందికి రీచ్ అవుతుంది అనమాట. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. ఈరోజు వచ్చేపాటికి <clears throat> హుబ్లీ మార్కెట్ 5వ తారీఖు 10వ నెల అక్టోబర్ 2024వ సంవత్సరం శనివారం మార్కెట్ అనమాట. ఈరోజు వచ్చేపాటికి 9,000 కాటు నుంచి 11,000 బస్తాలు, అంటే 11,000 బస్తాలు ఈరోజు రావడం జరిగిందనమాట. హుబ్లీ మార్కెట్కి ఇదే హైయెస్ట్ అని చెప్పుకోవాలి ఈ మనకు అన్ సీజన్లో అనమాట. సీజన్లో అయితే మామూలుగా వేలల్లో వస్తాయి. ఈసారి అయితే 10,000 అయితే రీచ్ అయినాయి బస్తాలు. ఇవి చూసుకున్నట్లయితే రేట్స్ చాలా డౌన్ అయినాయి అనమాట. ఈరోజు అవి ఎంత డౌన్ అయినాయి అనేది కూడా చెప్తాను. ముఖ్యంగా చూసుకున్నట్లయితే డబ్బి ఈరోజు 26,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. అది ఒక్క లాట్ అనమాట. అది చూసుకున్నట్లయితే మంచి క్వాలిటీ షైనింగ్, అంటే మనకు బ్యాడ్ మార్కెట్లో 30,000 ఏదైతే సరుకు పోయిందో ఆ క్వాలిటీ అనమాట. 26,000 అయితే పోయిందనమాట. ఇంక అన్నీ మిగతా చూసుకున్నట్లయితే అన్నీ 22, 23, 24 లోపలే వెళ్ళిపోయినాయి. అన్నీ 24 కూడా ఒక్కరిది పడలేదు. 23, 23, 22, 21. ఇంకా కడ్డీ చూసుకున్నట్లయితే హైయెస్ట్ ఈరోజు 21,000 టాప్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే మంచి మాల్ వచ్చినా కూడా రేట్స్ అయితే లేవు. మేము మొత్తంగా చూసుకున్నట్లయితే పెద్దగా ఇంక్రీజ్ అయితే లేదనమాట. చాలా రేట్స్ అయితే డౌన్ అయినాయి. ఈరోజు డబుల్ డి కూడా 22,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక 5531 చూసుకున్నట్లయితే ఈరోజు 12,000 అయితే ఒక లాట్ అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక 2043 చూసుకున్నట్లయితే 16,300 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట. ఇక చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క క్వాలిటీకి రేట్స్ అనేవి డౌన్ అయినాయి అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మరీ ముఖ్యంగా డబ్బీ ఈరోజు చాలా డౌన్ అయిందని చెప్పుకోవాలి. గత శనివారం మార్కెట్కి, గత <clears throat> బుధవారం మార్కెట్కి ఇక్కడ చాలా తేడాలు అయితే వచ్చిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రేట్స్ అయితే పెద్ద ఇంక్రీజ్లో అయితే లేవన్నమాట. మొన్నటి నుంచి కూడా చెప్పడం జరిగింది, రేట్స్ అయితే ఈ విధంగానే నడుస్తున్నాయి, ఎవరైనా అమ్మదలుచుకుంటే అమ్ముకోండి అని. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క సీడ్కి రేట్స్ అనేవి డౌన్ అయినాయి. ఎందుకంటే ఒక 1000 నుంచి 5,000 వరకు డౌన్ అయినాయని చెప్పుకోవాలి ఈరోజు మార్కెట్కి వచ్చేపాటికి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే డబ్బీ కానీ మనకు 24, 25 పోతుందని ఈరోజు అనుకున్నారు. అయినా పెద్ద రేట్స్ అయితే లభించలేవు. ఇక సర్పన్ 102 చూసుకుందామండి. సర్పన్ 102 ఈరోజు 14,800 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది.
466 ఎలైట్ కానీ 6263 కానీ ఈరోజు 14,300 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక మీడియం రకాలు చూసుకుందామంటే డబ్బీ మీడియం రకాలు చూసుకున్నట్లయితే 16,000 కాడ నుంచి 20,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. కడ్డీ మీడియం క్వాలిటీలు చూసుకున్నట్లయితే ఈరోజు 15,000 కాడ నుంచి 19,000 అయితే హైయెస్ట్గా వెళ్ళడం జరిగిందనమాట. మంచి డీలక్స్ ఉంటేనే 20 పైన అయితే పోవడం జరుగుతుంది, డబ్బీ కానీ కడ్డీ కానీ డబల్ డీ కానీ లావు రకాల్లో. ఇక 2043 కానీ మంచి original quality carpet colour size ఉంటే గిన అవి 14 నుంచి 16,000 లోపల అయితే వెళ్ళడం జరుగుతుంది. అది ఏదో ఒక లాట్కి వేస్తున్నారు. మొన్న వారమే బాగుండే రేట్లు ఈ వారంకి వచ్చేపాటికి తగ్గినాయని అయితే చెప్తున్నారు అనమాట వ్యాపారస్తులు కానీ. ఇక చూసుకున్నట్లయితే ఎక్కడ చూసినా వర్షాలు అయితే కురుస్తున్నాయి అనమాట. ఇప్పుడైతే ప్రజెంట్ సిచ్యువేషన్లోన రేట్లు డౌన్ ఉన్నాయి, వర్షాలు అధికంగా కురుస్తున్నాయి అనమాట గత 2 రోజుల నుంచి. దీని ఎఫెక్ట్ కూడా పడిండొచ్చు అని అయితే వాళ్ళు వ్యాపారస్తులు అయితే పేర్కొంటున్నారు. తక్కువగా కొంటున్నారు అనమాట వ్యాపారస్తులు, తక్కువగా వస్తున్నారు, రైతులు ఎక్కువగా వస్తున్నారు అనమాట. ఎందుకంటే అవసర నిమిత్తం అమ్ముకోవాలనే ఆశ అనమాట. చాలామంది ఈ బ్యాడీ మార్కెట్కి ఎక్కువ వస్తారు కదా, ఇక్కడికి రాలేరంటే వస్తున్నారు కానీ ఎక్కువ కొనుగోలు అయితే చేయటం లేదనమాట. వాళ్ళ సరుకు అయితే వాళ్ళు కొనుక్కుంటున్నారు. ప్రతి ఒక్క వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. ఇక చూసుకున్నట్లయితే ఈ నెల ఇంకా 15వ తారీఖు నుంచి మళ్ళీ వ్యాపారాలు అయితే మొదలవుతాయి. ఎందుకంటే 12వ తారీఖు పండగ అనేది, దసరా పండుగ అనేది ఉంటుంది కాబట్టి మనకు రేపు వారం వచ్చేసి బుధవారం మార్కెట్ అయితే హుబ్లీ నడుస్తుంది, సోమవారం అయితే ఉండదని చెప్పారనమాట. ఎవరన్నా పోవాలనుకున్న రైతులకైతే ఇదే నా సందేశం అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్క ఫార్మరు అక్కడికి పోయి అమ్ముకుందామనే ఆశలోనే ఉన్నాడు. ఎందుకంటే అక్కడ పెట్టిన రైతులకైతే అవైలబుల్లో ఉంటుంది. చాలామంది బళ్ళారి నుంచి కూడా తీసుకొని పోయినాడు. అయినా కూడా ఈ వర్షాలు తగ్గినాకైతే పోండి. ఎందుకంటే అక్కడ పోయినా కూడా రేటు పడకపోతే మళ్ళీ ఏసీలో పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఏసీ ఖర్చు, మళ్ళీ అక్కడ ఏసీ ఖర్చు, మనకు చాలా ఇబ్బంది పడతాం అనమాట. ఎందుకంటే సీజన్లో అయితే మనం డైరెక్ట్ మనం రైతు మండి కాడ నుంచి అక్కడికి తొక్కుని పోవచ్చు. ఇవి మళ్ళీ ఇక్కడ పెట్టింటారు కాబట్టి మళ్ళీ అక్కడ రేట్ సరిపోకపోతే మళ్ళీ అక్కడ పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే చాలా ఇబ్బందికి గురవుతున్నారు రైతులు రేట్స్ డౌన్ అవ్వడం వల్ల. మళ్ళీ సోమవారం మార్కెట్ వరకు వేచి చూడాల్సిందే బ్యాడీ మార్కెట్ ఏ విధంగా ఉంటుంది. దాని తర్వాత చాలామంది రైతులు అమ్ముదాంలే అనే యోచనలో ఈరోజు హుబ్లీ మార్కెట్లో రేట్స్ డౌన్ అయినా కూడా అక్కడే ఉన్నారన్నమాట రైతులు. ఇదండి ఉన్న సమాచారం అయితే. ప్రతి ఒక్క క్వాలిటీ గురించి చెప్పాలనుకున్నాను. అయినా కూడా 273 తప్ప, 273, 5531 తప్ప ఇక ఈ పెద్ద క్వాలిటీలు అయితే రాలేవు. 355 అయితే ఒక లాట్ వచ్చింది, అది 11,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందని చెప్పారు. మిగతావన్నీ చాలా అంటే 646 మంజీరా ఒకటి వచ్చింది, అది కూడా 10,000 వేసినారు. ఎలైట్ 466 ఇవి లావు రకాల్లో వచ్చినా కానీ మిగతా రకాలు అయితే రాలేదని చెప్పినారనమాట. ప్రతి ఒక్కటి చూసుకున్నట్లయితే మనకు సీడ్ అయితే రావటం లేదు. గుంటూరు కూడా ఇక్కడ 13,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. తేజ రకాలు కానీ 14,000 అయితే ఒక లాట వెళ్ళడం జరిగింది. అంతకుమించి ఎక్కడ సీడ్స్ తక్కువగానే వేసినారు ఇక్కడ మార్కెట్కి. ఎందుకంటే బ్యాడీలో బాగానే వేస్తున్నారు కానీ, గుంటూరులో బాగా వేస్తున్నారు కానీ ఇక్కడైతే రేట్లు తక్కువగానే ఉన్నాయి సీడ్స్ గురించి మాట్లాడుకుంటే.
ఎందుకంటే లావు రకాల మార్కెట్లు ఇవి. బ్యాడిగిలో అయితే చిన్నపాటి సీడ్స్ కూడా ఎక్కువగా వస్తాయన్నమాట. ఎందుకంటే లోకల్ మార్కెట్ ఉంది కాబట్టి. నేను మొన్న కూడా హుబ్లీ మార్కెట్ పెట్టినప్పుడు లోకల్ మార్కెట్ ఎంత ఉంటుంది, తగ్గుతుందని కూడా చెప్పినారని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే మనకున్న ఇన్ఫర్మేషన్ రైతులు కరెక్ట్ పోవాలనేదే నా ఉద్దేశం అనమాట. ఉంటాను మరి, మరొక వీడియోతో మీ అర్జున్.